విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, నాకు రావలసినటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నదో, నా సంపద ఏదైతే ఉన్నదో అవి నా దగ్గరకు రాలేకపోతున్నది. నేను ఎంతోమంది గురువులను ఆశ్రయించాను, సరిగ్గా జరగలేకపోతున్నది. నిజమే, ఎందుకంటే నువ్వు నిరంతరం చూడు మిత్రమా, ఆ గురువు ఈ గురువు, ఆ దేవాలయం ఈ దేవాలయం అన్ని గిరి ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నావు. అవన్నీ కూడా నీ మనస్సును ప్రశాంతం చెందడానికి కానీ నువ్వు యొక్క పని ఏదైతే ఉన్నదో ముందుకు వెళ్ళడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ నీ లోపల ఒక గురువు ఉన్నాడు, అతన్ని నువ్వు వెతకట్లేదు. నీ లోపల ఉన్నటువంటి గురువుని మౌనంగా కూర్చొని నిరంతరం ప్రాధేయపడు. అందుకే మహర్షి గారు పదే పదే చెప్తారు, నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు వచ్చావు, నీ లోపల ఒకడు ఉన్నాడు, అతన్ని నువ్వు వెతికావా అని ప్రశ్నిస్తారు. కాబట్టి నీ లోపల ఉన్నవాడిని నువ్వు వెతికట్టయితే నీకు రావలసినవన్నీ కూడా నీ చెంతకు వస్తుంది. ఒక్కటి మాత్రం నిజం, నీకు రావలసినటువంటి సంపద ఏదైతే ఉన్నదో అది నిన్ను వెతుకుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ ఒక సమయం ఒకటి ఉన్నది, ఆ సమయం వరకు అవి నీకోసం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆ కాల నిర్ణయం జరిగి ఉంటుంది. ఏ సమయంలో అవి ఇయ్యాలో ఆ సమయంలో మాత్రమే నీ దగ్గరికి రాగలదు. అంతేగాని ముందుగా ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ దగ్గరికి రాదు. కాబట్టి అంతవరకు కూడా నీ లోపల ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతని మౌనంగా వెతుకు, నీకు అతి తొందరగా నీ దగ్గరికి అవి వచ్చి చేరగలదు. కాబట్టి దయచేసి ఇక మీదట అక్కడ ఇక్కడ ఎక్కడా తిరగవద్దు. తిరిగితే కేవలం ప్రశాంతత మాత్రమే జరుగుతుంది కానీ మనకు ఫలితం లభించదు. కాబట్టి నిరంతరం భగవంతుని పైన నీ యొక్క ధ్యాసను ఉంచి గురువులను కూడా నీ మనస్సులో ధ్యానిస్తూ లోపల ఉన్నటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి గురువుని నిరంతరం కూడా పట్టుకో. ఖచ్చితంగా నీకు అన్నీ కూడా శుభం జరగగలదు. నీ యొక్క ఏదైతే కోరుకున్నావో ఆ వస్తువు కూడా నీ దగ్గరికి తప్పకుండా రాగలదు మిత్రమా. ఎప్పుడు కూడా నీకు శుభం జరగగలదు. ఇది నిజం అన్న విషయాన్ని మర్చిపోవద్దు.